నెల్లూరు జిల్లా సంగం రెవెన్యూ కార్యాలయంలో తహసీల్దార్ సోమ్లానాయక్ తుఫాన్పై సిబ్బందితో సమావేశం నిర్వహించారు. తుఫాన్ నేపథ్యంలో లోతట్టు ప్రాంతాలలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై వారికి పలు సూచనలు చేశారు. ప్రజలను అప్రమత్తం చేయాలని వీఆర్ఓలను ఆదేశించారు. తుఫాన్ పట్ల మండల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
తుఫాను సంబంధించి మరి రాత్రి అంటే తెల్లవారుజాము నుంచి కూడా మన నెల్లూరు జిల్లా సంబంధించి కావచ్చు, అట్లానే సంగం మండలం సంబంధించి కూడా ఈ వర్షాలు అంటే మోస్తరుగా మనకు ఈ వర్షం కూడా స్టార్ట్ అయింది. మరి ఈ వర్షం కూడా మనకు ఈరోజు అంటే 26 నుంచి కూడా 29వ తారీఖు దాకా మండల ప్రజలు కావచ్చు, గ్రామాల్లో ఈ గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి అధికారులు అందరూ కూడా ఉండి ఎక్కడ కూడా ఎటువంటి ప్రజలు కానీ అంటే పశువులు మా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా అన్ని చర్యలు తీసుకోమని చెప్పేసి కూడా గౌరవ కలెక్టర్ గారు కూడా ఆదేశాలు ఇచ్చున్నారు. దీనికి సంబంధించి రేపు 30వ తారీఖు దాకా కూడా అన్ని గ్రామాల్లో మరి గ్రామ స్థాయి మరియు సచివాలయ స్థాయి సిబ్బంది అందరూ కూడా హాజరులో ఉండి అంటే డే అండ్ నైట్ కూడా వాళ్ళు ఉండేదానికి కూడా మరి అందరికీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాము. అట్లానే గ్రామాల్లో విఆర్ఓలు, పంచాయత్ సెక్రటరీలు అందరూ కూడా కంపల్సరీ ఉండి ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కానీ లేదా ఎక్కడ కూడా గ్రామాల్లో ఏదైనా ఇబ్బంది కలిగే పరిస్థితులు ఉన్నా కూడా మరి కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది తహసీల్దార్ ఆఫీసులో కూడా. మరి తీర ప్రాంతంలో ఎవరైతే కాస్త మనకు పెన్నా సంబంధించి ఉన్నారో వీళ్ళందరూ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి కొంచెం జాగ్రత్త చూసుకొని ఏదైనా ఎమర్జెన్సీ ఏదైనా ఉన్నా కూడా ఇమీడియట్గా వాళ్ళకు మాకు తెలియజేయమని చెప్పేసి చెప్పడం జరిగింది. లోతట్టు ప్రాంతాల్లో కూడా అలాంటి మేము మరి గ్రామ స్థాయిలో విఆర్ఓలు, పంచాయత్ సెక్రటరీస్ అందరూ కూడా మరి మేము వాళ్ళని డ్యూటీలో పెట్టడం జరిగింది. అలా కాకుండా ఏదన్నా ఈ లోతట్టు ప్రాంతం కావచ్చు, లేకపోతే ఏదన్నా ఎస్సీ ఎస్టీ లొకాలిటీస్లో ఏదన్నా కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నా కూడా వెంటనే మాకు గ్రామ స్థాయి అధికారుల ద్వారా మరి సమాచారం ఇచ్చినట్లయితే మరి వారి ద్వారా కావచ్చు, లేదా గ్రామ పెద్దలు గ్రామస్తులు కూడా ఎవరన్నా కావచ్చు, అది మీరు ఏదన్నా ఉన్నా వెంటనే మాకు తెలియజేసినట్లయితే మేమందరం కూడా మరి వాళ్ళని సురక్ష ప్రాంతానికి తరలించేదా కానీ, లేకపోతే మేము స్కూల్ బిల్డింగ్లు కానీ ఈ హై స్కూల్లో బిల్డింగ్స్ కూడా అన్నీ కూడా మనకు అందుబాటులో ఉండి మరి అన్ని వసతులు ఉన్నాయి కాబట్టి వెంటనే వాళ్ళందరూ కూడా ఈ యొక్క సురక్షిత ప్రాంతానికి తరలించడం జరుగుతుందని చెప్పేసి మరి తెలియజేస్తున్నాం. అట్లాగే.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి స్ఫూర్తితో గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అనే కార్యక్రమాన్ని డిసెంబర్ 4వ తేదీన నెల్లూరు నగరంలోని 19వ డివిజన్లో ప్రారంభిస్తున్న మా ప్రియతమ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి హృదయపూర్వక అభినందనలు. మీ బిడ్డగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిని ఆదరించండి, ఆశీర్వదించండి. ఇట్లు నెల్లూరు రూరల్ నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు.